అనేది ఒకటి. సో వన్ లైన్ is ఒక ప్రాజెక్ట్ ఏంటంటే Vijayawada to Gudur fourth line in principle it is sanction, దాన్ని డిపిఆర్ చేస్తారు ఇప్పుడు. సెకండ్ రైల్వే ప్రాజెక్ట్ ఏమడిగామంటే మేము రేపల్లె నుంచి తెనాలికి ఆల్రెడీ ఒక లైన్ ఉంది, సెకండ్ లైన్ వేయమని అడిగాం, అది కూడా in principle accepted, D P R conduct చేస్తారు. మూడోది చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రైల్వేస్లో కానీ నేషనల్ హైవేస్లో కానీ కొత్తగా గ్రీన్ ఫీల్డ్ వేయమంటే అది చాలా పెద్ద తపస్సు, అది చాలా కింద మీద పడి కష్టపడాలి. సో మనం ఏం అడిగామంటే ఇప్పుడు రేపల్లె నుంచి బేప బాపట్లకి ఫ్రెష్ రైల్వే లైన్ ఇవ్వండి అని అడిగాం. అది కూడా in principle accepted, D P R start అయిపోయింది, సర్వే అనేది కండక్ట్ చేయడం అనేది స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా రైల్వే లైన్లు వరకు వచ్చేసరికి ఈ మూడు లైన్లు మనం సక్సీడ్ అయ్యాం. ఆ తర్వాత రైల్వే స్టేషన్స్ చీరాల బాపట్ల అప్గ్రేడేషన్ చేయండి అని అడిగాము, అది కూడా ఇన్ ప్రిన్సిపల్ గెలిచాం. సో మనం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుతున్నాం, కొత్త రైల్వే లైన్లు, కొత్త రైల్వే అంటే రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్. ఆ తర్వాత స్టాపేజెస్ గురించి అడిగాం, స్టాపేజెస్ కూడా కన్సిడరేషన్లో ఉన్నాయి, మెల్లిమెల్లిగా one by one one by one వస్తాయి. ఆల్రెడీ వేమూరు దగ్గర ప్యాసింజర్ ట్రైన్ మన వేమూరుది ఏం delta Delta fast passenger అది కూడా యాక్సెప్ట్ అయింది.
Delta passenger, fast passenger.
ఇప్పుడు మనం ఏంటంటే ఈ వందే భారత్ చీరాల కానీ బాపట్ల కానీ ఎక్కడో చోట మాకు స్టాపేజ్ ఫెసిలిటీ ఇవ్వండి అని చెప్పాం, అది కూడా కన్సిడరేషన్లో ఉంది. ముఖ్యంగా ఏమిటంటే చీరాల బాపట్ల రైల్వే స్టేషన్ చూసేసరికి రెండింటి మధ్యలో ప్రయాణం ఎనిమిది ఎనిమిది నిమిషాల ప్రయాణం. ఈ ఎనిమిది నిమిషాల ప్రయాణంలో దృష్టిలో మనం పెట్టుకుని మనము ప్రాంతీయంగా ఉన్న వాళ్ళు మనం ఏం చేయాలంటే ఈ రెండింటి మధ్యలో అనుసంధానం మనం చూసుకోవాలి. అంటే రెండింటిని ఒకటిగా మనం రైల్వేస్కి ప్రొజెక్ట్ చేయాలి. ఈ రెండు సెపరేట్ స్టేషన్లు కాదు, ఒకటే స్టేషను, ట్విన్ సిటీస్ లాంటివి ఇవి చాలా దగ్గరలో ఉన్నాయి. సో ఇంటర్సిటీ ఎట్లయితే అంటాం Chirala to Bapatla train connectivity కానీ బస్సుల కనెక్టివిటీ కానీ మిగతా కనెక్టివిటీ చాలా సులభంగా ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్ నుంచి ఆ రైల్వే స్టేషన్ ఒకటి పెద్ద ట్రైన్ వచ్చి అక్కడ ఆగుతుంది, ఇంకో పెద్ద ట్రైన్ వచ్చి ఇక్కడ ఆగుతుంది.
ఇక్కడ ఆగినప్పుడు చీరాల వాడు అహో బాపట్ల ఆగుతుంది మా దగ్గర ఆగట్లేదు అని వాడు అనుకోకూడదు. చీరాల ఆగినప్పుడు బాపట్ల వాడు మా దగ్గర ఆగట్లేదు అక్కడ ఆగుతుంది అని వాడు అనుకోకూడదు. దానికి సులభముగా ఎలా చేయాలి అనేది కూడా మనం, అది మన బాధ్యత. We will I will do that. So this is about railways. So major మంచి కాంపోనెంట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా రేపల్లె బాపట్ల అనేది important. Then comes to national highways. National హైవేస్లో చాలా చాలా చారిత్రాత్మకమైన నిర్ణయం మనం చాలా ప్రెషరైజ్ చేసి తీసుకొచ్చాం. అమరావతి నుంచి నిజాంపట్నంకి గ్రీన్ ఫీల్డ్ కొత్త ఫోర్ లేన్ నేషనల్ హైవే అనేది ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది. దానికి డిపిఆర్ సర్వే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఇది ఏమో ఎందుకు అవసరం మనకు? ఎకనామిక్ యాక్టివిటీ పరంగా చూస్తే మనకి మన కాన్స్టిట్యున్సీ కాకపోయినా పక్కనే మచిలీపట్నం ఉంది, అదొక పెద్ద పోర్ట్. మచిలీపట్నం నుంచి నేషనల్ హైవే టూ వన్ సిక్స్ని దాటుకుని నేషనల్ హైవే సిక్స్టీన్కి పోయి కనెక్ట్ అవుతుంది. అంటే మెయిన్ స్ట్రీమ్కి కనెక్ట్ అయిపోతుంది. అక్కడ నుంచి బయట నుంచి సరుకు రావాలన్నా, పోర్టు నుంచి బయటికి సరుకు పోవాలన్నా మచిలీపట్నంకి బ్రహ్మాండమైన connectivity, national highway highway connectivity వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Nizampatnam. Nizampatnam port fishing harbour is under construction. నిజాంపట్నంకి similar connectivity లేదు. సో ఇప్పుడు మనం కొత్తగా తీసుకొచ్చాం national highway four lane connecting Nizampatnam to two one six, N H two one six and N H sixteen. అంటే రెస్ట్ ఆఫ్ the కంట్రీకి కనెక్ట్ అయిపోయినట్టే. సిమిలర్లీ వాడ్రేవు ఫిషింగ్ హార్బర్ ఏదైతే అండర్ కన్స్ట్రక్షన్ వస్తుందో అది కూడా one sixty seven national highway one sixty seven A ద్వారా మనకి టూ వన్ సిక్స్కి కనెక్ట్ అవుతుంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. టూ వన్ సిక్స్ కనెక్టివిటీ వచ్చేసింది, సిక్స్టీన్ కనెక్టివిటీ వచ్చేసింది. ప్లస్ ఈ టూ వన్ సిక్స్ కూడా ఒంగోలు వరకు వెళ్ళి అక్కడ సిక్స్టీన్కి కనెక్ట్ అయ్యి మద్రాస్ చెన్నై వెళ్తుంది. సో ఈ మూడు ఎకనామిక్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో Machilipatnam port, Nizampatnam fishing harbour, Vadrevu fishing harbour, ఈ మూడిట్లో కూడా మనం total amount of investment to build these ports ఎంత అని చూస్తే మనకు సుమారు టూ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ఉంది.
ఆ టూ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్కి టర్న్ ఓవర్ ఏముంటుందంటే approximately eight thousand to ten thousand crores annual turnover. అంత పెద్ద టర్న్ ఓవర్కి కనెక్టివిటీ ఏమిటి అనేది విషయం. సో ఇప్పుడు మనం వేస్తున్న ఈ గ్రిడ్ ప్రకారంగా కనెక్టివిటీ పెరిగినందుకు టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది, ఆ పోర్ట్ యొక్క టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది. సో టర్న్ ఓవర్ పెరిగితే మనకి సామాన్యుడికి మనోళ్ళకి ఏంటి, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. రెండోది ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇండైరెక్ట్ బిజినెస్ పెరుగుతుంది, indirect economic activity. So ten thousand crores total direct economic activity అయితే maybe twenty thousand or maybe another ten thousand crores indirect economic activity, అంటే చిన్న చిన్న.